ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేల్. దేవుడు నాకు ఇచ్చిన నూట నలభై నాలుగు కొత్త పాట. నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా, నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా, నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, ఇలలో నాకు నిజ బంధువు నీవేనయ్యా, నీవేనయ్యా, నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, ఇలలో నాకు నిజ బంధువు నీవేనయ్యా, నీవేనయ్యా. నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా, నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా, నిన్ను విడచి నేనసలు ఉండలేనయ్యా, నీ సన్నిధి విడచి నేనసలు ఉండలేనయ్యా, నేను ఉండలేనయ్యా, ఉండలేనయ్యా, నేను ఉండలేనయ్యా, ఉండలేనయ్యా, నేను ఉండలేనయ్యా. నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా, నా జీవ మార్గము నీవయ్యా, నా సత్య మార్గము నీవయ్యా. మన సత్య మార్గము జీవ మార్గము ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి. ఆయన లేకుండా మనం ఉండలేము. ఎందుకంటే మన సత్యము జీవ మార్గము యేసే కాబట్టి ఆయన సన్నిధిని విడిచిపెట్టి మనం ఉండలేము, ఆయన్ని విడిచిపెట్టి మనం ఉండలేము. కాబట్టి ఆయనే మనకి అన్నీ, ఈ లోకం కానీ పరలోకం కానీ ఏ లోకంలో అయినా సరే మనకి నిజమైన బంధువు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి దయించి అందరూ రక్షణ తీసుకోండి. రక్షణ తెలియని వాళ్ళకి రక్షణ గురించి తెలపండి, సువార్తను ప్రకటించండి. అనేక మందికి సువార్తను ప్రకటించి ఆత్మలను రక్షించే విధంగా ప్రతి ఒక్కరం బాధ్యత కలిగి ఉందాం. Praise the Lord. Amen.